శ్రావణ బహుళ అమావాస్యని పురస్కరించుకుని ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేట గ్రామ వెలగొండ శిఖరంపై వేడుకలు నిర్వహించారు. దేవాలయం ప్రధాన అర్చకులు గుంటూరు శేషాచార్యుల మార్గదర్శకంలో అర్చకులు పద్మనాభాచార్యుల ఆధ్వర్యంలో శతాధిక ప్రతిష్టాచార్యులు బొర్రా వాసుదేవాచార్యులు వేద మంత్రాల నడుమ శిష్య బృందం చే శ్రీ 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 వెలగొండ వెంకటేశ్వర స్వామి వారికి లక్ష తులసి పూజా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహోత్సవానికి ముందు శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి దేవాలయం భక్త మండలి అధ్యక్షులు కోయ మాధవరావు నివాసం నుండి వివిధ రకాల పుష్పాలు, తులసి దళాలతో శ్రీ వేణుగోపాల స్వామి మందిరం వరకు ప్రదర్శన చేపట్టారు. అనంతరం గట్టు వరకు మేళతాళాలు, కోలాట నృత్యాలతో స్వామివారి ఊరేగారు. అమ్మపేట, వల్లాపురం పరిసర ప్రాంత భక్తులు స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వకులాద్రి నాగరాణి దంపతుల సౌజన్యంతో అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో గ్రామ ప్రముఖులు కమలమ్మ, కోయ మాధవరావు దంపతులు, సర్పంచ్ వడ్డెల్లి భూపేశ్వరి దంపతులు, దండ లక్ష్మీ జానకి, సత్యనారాయణ దాతలు, చంద్రకుమారి, అవనిగడ్డ మార్కెట్ కమిటీ కార్యదర్శి ఎం శ్రీనివాసరావు, సునీతారాణి, యార్లగడ్డ రమేష్, శేషరత్నం తదితరులు పాల్గొన్నారు.
అమ్మపేట వెలగొండ శిఖరంపై వేంచేసి ఉన్నటువంటి అలివేలు మంగా సమేత వెలగొండ వెంకటేశ్వర స్వామి వారికి ఈ రోజున విశేషంగా అమావాస్య రోజున స్వామివారికి లక్ష తులసి పూజా మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరపాలని స్వామివారు పదే పదే ఒక నలభై రోజుల నుంచి కల్లోకి.
స్వామివారు దాని వల్లనే
అందించాలి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వెలిపించడంతో తన ప్రయత్నం తను చేసింది, నా ప్రయత్నం నేను చేశాను. ఆ క్రమంలోనే సుమారుగా నలభై నుంచి నలభై ఐదు వేలు ఎవరో చేస్తున్నారని అనుకోవటం అనేటువంటిది అది నా సరైనటువంటి అభిప్రాయం కాదు. నా నా దృష్టిలో ఈ స్వామివారు సంకల్పం ద్వారా స్వామివారే చేయించుకుంటున్నారు. ఎవరు నేను ఖమ్మం టీవీ శ్రీనివాస్ గారికి, జబర్దస్త్ టీవీ శ్రీనివాస్ గారికి ఇలా జరుగుతుంది ఈ విషయం మీకు తెలుసా అని అడిగినప్పుడు నేను ఇంకా చూడలేదండి గ్రూపులో అన్నారు. నా వ్యక్తిగత ఆహ్వానాన్ని వారికి అందించి మీరు తప్పనిసరిగా రావాలి స్వామివారి సహకారానికి, స్వామివారి కార్యానికి తప్పనిసరిగా వస్తానని చెప్పి రావడం అనేటువంటిది వారి ద్వారా ఖమ్మం టీవీ జబర్దస్త్ టీవీ ముందు కూడా వారి సహకారాన్ని అందించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ స్వామివారి సన్నిధిలో తెలియజేస్తూ శిరస శిరస వంచి వారి ప్రణామాలు తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
సర్వాజ్య ప్రధాన శుక్రదేవ
స్వామివారు దాని వల్లనే
అయోధ్య
జరిగింది, అద్భుతంగా జరుగుతుంది. అదే విధంగా అన్నదానానికి వకులాద్రి దంపతులు నేను అడిగిన వెంటనే అయ్యగారు మీరు ఎంతమంది వచ్చినా
ఐశ్వర్యోద్భూతేన భూతేన ఐశ్వర్యాకరాభూతేన కోచేన భూతేన సర్వజ్ఞానం సామపాద.
కార్యక్రమానికి ధన రూపేణ, ధాన్య రూపేణ, వస్తు రూపేణ విరాళాలు సమర్పించినటువంటి దాతలకి, గ్రామంలో నివసించేటటువంటి ప్రతి ఒక్కరికి, అమ్మపేట వల్లాపురం గ్రామ ప్రజలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులు యాభై మందికి కూడా ఆ స్వామి వారు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యములు కలగజేసి మరి ఎన్నో కార్యక్రమాలని జరిపించే విధంగా భక్తులందరూ కూడా సహకరిస్తే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి మీ ఛానల్ ద్వారా తెలియజేస్తూ.
సుందరాలో వెన్నెల బంగారి కుందనాలో వెన్నెల నెల నిన్ను చూస్తే నా మనసు నెల నిలువదాలకు సుందరాలో వెన్నెల బంగారు కుందనాలో వెన్నెల అడుగులోన అడుగేసి నెల హంసలాగా నడుస్తుంటే వెన్నెల మామ నీ అందాలకు, ఏ మామ నీ అందాలకు నాకు భ్రమలు గుర్తుకొచ్చేదే వెన్నెల వెన్నెల భామ.
నమస్కారం. వెలసి ఉన్నటువంటి వెలుగు స్వామి వారి మహిమలను
ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇది అనాదిగా ఎన్నో తరాల నుంచి స్వామివారి మహిమలు అనేటువంటి అశేష ప్రజానీకం అనేటువంటిది అనుభవిస్తూ ఉన్నారు. అటువంటి వారి క్రమంలోనే ఈరోజు ప్రధాన అర్చకులుగా ఉన్నటువంటి గుంటూరు శేషాచార్యుల గారి కుమారుడు అయినటువంటి పద్మనాభాచార్యులు గారు ఈ యొక్క లక్ష తులసి లక్ష తులసి పూజని మరి.
సంకల్పం చేసి దానికి ముందుగా ఇప్పుడు సారు పద్మనాభం గారు చెప్పినట్టుగా కృష్ణవేణి గారు సంప్రదించడం, తర్వాత నన్ను సంప్రదించడం, ఇంకా ఇతర వెళ్ళటం అనేటువంటి జరిగింది. ఆ క్రమంలోనే నేను ఆ రోజు పద్మనాభాచార్యులు గారు చెప్పినప్పుడు నా మనసులో ఏ విధమైనటువంటి సందేహం మరి సహాయ సహకారాలు మనం అందించాలి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వెలిపించడంతో తన
కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదనం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసదరా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసదరా, పూల తిలకారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు, వెండి గిన్నెలో పాలు నీకై ఉంచితిరారా, అల్లరి చేయగ మాది.